అందరికీ నమస్కారం అండి. Welcome to my channel Jai Gurudatta SVS. ఈరోజు చందమామ కథల్లో బయటపడిన ద్రోహం అనే చక్కని చందమామ కథ నుండి విందాం. విశాఖుడనే వ్యాపారి వద్ద 16 ఏళ్ల కుర్రవాడు చలపతి పనిచేస్తూ ఉండేవాడు. వాడు పనిలో చేరిన కొద్ది రోజులకే యజమాని నుంచి మంచి విశ్వాసపాత్రుడన్న పేరు మన్నన పొందగలిగాడు. విశాఖుడు వ్యాపారానికి సంబంధించిన పనులు, ముఖ్యంగా బాకీలు వసూలు లాంటి వ్యవహారాలు వాడి మీద పెట్టి నిశ్చింతగా ఉండేవాడు. ఒకసారి పొరుగురులో ఉన్న వ్యాపారి గోపయ్య అనే అతను విశాఖుడికి పెద్ద మొత్తం బాకీ ఇవ్వతేలాడు. ఆయన ఆ డబ్బు వసూలు చేసుకునే పని చలపతికి అప్పగించాడు. ఉదయం బయలుదేరి వెళితే సాయంత్రానికి ఆ ఊరుకు తిరిగి రావచ్చు. చలపతి సూర్యోదయంతోనే బయలుదేరి మధ్యాహ్నానికల్లా ఆ ఊరు చేరాడు. వ్యాపారి తాను విశాఖుడికి ఇవ్వవలసిన 5,000 రూపాయల మొత్తాన్ని అతడికి ఇచ్చాడు. ఆ డబ్బు మూట కట్టుకుని చలపతి తిరుగు ప్రయాణం అయ్యాడు. ఆ రెండు ఊళ్ళ మధ్య ఒక పెద్ద వాగు ఉన్నది. వర్షాకాలంలో తప్ప సాధారణంగా అందులో నీరుండదు. కానీ ఒక్కొక్కసారి దూరంగా ఉన్న కొండల్లో వాన పడటం జరిగితే ఆ నీరు ఉప్పెనలాగా హఠాత్తుగా వచ్చి వాగిలో ప్రవేశిస్తుంది. మోకాటి లోతున్న వాగు నీటిని దాటి చలపతి ఒడ్డు చేరుతున్న సమయంలో కొండల వైపు నుంచి పెద్ద హోరు వినిపించింది. వాడు ఆశ్చర్యపోతూ అటు కేసు చూసేంతలో ఉరకలు వేస్తూ వరద నీరు వాగులో ప్రవేశించసాగింది. చలపతి చప్పున ఒడ్డెక్కి దూరంగా పోయి నిలబడ్డాడు. క్షణాల మీద ఆ ప్రదేశమంతా జలమయమైపోయింది. ప్రవాహంలో కొట్టుకుపోయే విరిగిన చెట్ల కొమ్మలతో పాటు కొద్ది దూరంలో ఇద్దరు మనుషులు మునుగుతూ తేలుతూ కొట్టుకుపోవడం చలపతి కంటపడింది. ఊరు సమీపిస్తూ ఉండగా వాడి మనసులో ఒక దురాలోచన మెదిలింది. తన దగ్గర ఇప్పుడు చాలా ధనం ఉన్నది. ఒక చిన్న అబద్ధంతో దాన్ని సునాయాసంగా తనదిగా చేసుకోవచ్చు. చలపతి సమీపంలో ఉన్న ఒక చెరువులో మునిగి తడిబట్టలతో సరాసరి దుకాణానికి వెళ్ళాడు.
విశాఖుడు వాణ్ణి చూసి కంగారు పడుతూ, ఏం జరిగింది, ఈ తడిబట్టలేమిటి అని అడిగాడు. చలపతి విచారంగా ముఖం పెట్టి, అయ్యా, నేను దారిలో ఉన్న వాగు దాటుతూ ఉండగా హఠాత్తుగా వరద వచ్చేసింది. దాంట్లో పడి కొంత దూరం కొట్టుకుపోయి ఎలాగో ఒడ్డున పడగలిగాను అన్నాడు. పెద్ద గండం నుంచి బయటపడ్డావు, అదృష్టవంతుడివి అన్నాడు విశాఖుడు తృప్తిగా. కానీ అయ్యా అంటూ చలపతి ఈసారి ఏడుపు ముఖం పెట్టాడు. విశాఖుడు కారణం తెలియక వాడి కేసు ఆశ్చర్యంగా చూశాడు. చాలా నష్టం జరిగింది. ప్రాణం కాపాడుకునే ప్రయత్నంలో గోపయ్య గారి నుంచి వసూలు చేసిన 5,000 డబ్బు మూటను వరదలో పోగొట్టుకున్నాను అన్నాడు చలపతి. విశాఖుడు నివ్వెరపోయాడు. 5,000 చాలా పెద్ద మొత్తం. అయినా ప్రాణరక్షణ చేసుకునే సమయాలలో డబ్బు సంగతి ఎవరికీ గుర్తుండదు. సరే, జరిగింది ఏదో జరిగింది. ఇంటికి పోయి పొడిబట్టలు వేసుకురా, అట్టే విచారపడకు అన్నాడు విశాఖుడు. చలపతి వెళ్ళిపోయాడు. 4 రోజుల తర్వాత బాకీ చెల్లించిన పొరుగురు వర్తకుడు గోపయ్య విశాఖుడు దుకాణం దగ్గరకు వచ్చి, డబ్బు అందింది కదా, నే ఎరుగున్న కుర్రవాణ్ణే పంపాననుకో అన్నాడు. ఆ సమయంలో చలపతి దుకాణంలో లేడు. విశాఖుడు గోపయ్యకు తాను చలపతి నుంచి విన్న సంగతులు చెప్పి, గోపయ్య, ఒక్క క్షణం పాటు వాడి మాటల్లో ఏదో మోసం ఉన్నదన్న అనుమానం కలిగిన మాట నిజం. వాగు హఠాత్తుగా వరద వచ్చిన సంగతి ఇతరుల ద్వారా కూడా విని ఉండకపోతే వాణ్ణి డబ్బు విషయమై గట్టిగా నిలదీసి ఉండేవాణ్ణి అన్నాడు. గోపయ్య విస్తుపోయాడు. అతడు చలపతికి 5,000 ఇచ్చి వాడు బయలుదేరిపోయాక వాగు అవతల ఉన్న గణపవరం వెళ్ళవలసిన పని పడి కొంచెం వెనగ్గా వచ్చాడు. అతడు వాగు దాటుదామనుకుంటూ ఉండగా హఠాత్తుగా వరద వచ్చింది. అంతకు ముందే చలపతి వాగు దాటి అవతల ఒడ్డున నిలబడి ఉన్నాడు. అది చూసి గోపయ్య చాలా సంతోషించాడు కూడాను. జరిగింది ఇది. అయితే చలపతి తన యజమానికి ఏదో కట్టుకథ చెప్పి 5,000 తస్కరించాడు. తన నౌకరు నిజాయితీ మీద విశాఖుడుకున్న నమ్మకాన్ని మాటలతో కాక చేతలతో రుజువు చేసి పోగొట్టాలనుకున్నాడు గోపయ్య. ఇందుకు అతడొక పథకం ఆలోచించి విశాఖుడితో, నువ్వు చాలా పెద్ద మనిషివి కనుక సరిపోయింది. అదే మరొకరైతే నేనే చలపతి చేతిలో ఏ 100 రూపాయలు పెట్టి డబ్బు వరదలో కొట్టుకుపోయిందని చెప్పించాననుకునేవాళ్ళు అన్నాడు.
విశాఖుడు నవ్వి, నా నౌకరు మీద నాకెంత విశ్వాసం ఉన్నదో తోటి వర్తకుడవైన నీ మీద కూడా అంత విశ్వాసం ఉన్నది అన్నాడు. అలాగా, అయితే నేను నీ నౌకరు చలపతి కన్నా మరింత నమ్మకస్తుణ్ణి, విశ్వాస పాత్రుణ్ణి అని రుజువు చేయగలిచాను. ఇవాళ రాత్రి 9 గంటల ప్రాంతాన్న కాస్త వేషం మార్చుకుని శివాలయం ఆవరణలోని మారేడు చెట్టు కింద చీకట్లో నిలబడు. నేను ఆ ప్రక్కనే ఉన్న నందివర్ధనం పొదల మాటున దాగి ఉంటాను. ఏం జరుగుతుందో చూద్దువుగాని అన్నాడు గోపయ్య. విశాఖుడు ఆశ్చర్యపోతూ, ఇదంతా ఏమిటి? చెప్పదలిచింది ఏదైనా ఉంటే సూటిగా చెప్పరాదా అన్నాడు. అలా చెబితే అర్థం కాదనే నిన్ను శివాలయం దగ్గరకు రమ్మంటున్నాను, మర్చిపోకు అంటూ గోపయ్య వెళ్ళి పయనించాడు. ఆ సాయంత్రం చీకటి పడుతూ ఉండగా అతడు చలపతి ఇంటికెళ్ళి వాడిని కేకవేసి పిలిచాడు. చలపతి తలుపు తెరుస్తూనే గోపయ్యను చూసి గతుక్కుమన్నాడు. గోపయ్య ఎంతో మృదువుగా ఇలా అన్నాడు, పాపం, ఆ రోజు నేను ఇచ్చిన బాకీ డబ్బు వరదల పాలైంది కదా అన్నాడు. చలపతి ముఖంలో భయం మాయమైంది. వాడు బాధపడిపోతున్నట్లు, అవును బాబుగారు, యజమాని డబ్బు కాస్త కూస్తా 5,000 తక్కువ, ఏదో కొద్దిపాటి ఈత నేర్చిన వాడిని కావడంతో వరద నీటిలో ఇది ఒడ్డున పడగలిగాను అన్నాడు. గోపయ్య హేళనగా నవ్వి, ఈ దొంగ వేషాలు నా దగ్గర సాగవు, నీ బుద్ధి ఎలాంటిదో తెలుసుకుందామని అలా అన్నాను. వాగులో వరద నీరు రాకముందే నువ్వు అవతలి ఒడ్డు చేరడం నేను చూశాను. కావాలంటే మరిద్దరి చేత సాక్ష్యం కూడా ఇప్పించగలను అన్నాడు. చలపతి నిలువునా వణికిపోసాగాడు. గోపయ్య అతడి భుజం మీద చెయ్యి వేసి, ఈ సంగతి మీ యజమానికి చెప్పు, అందుకు గాను 5,000లో సగం నాకు ఇవ్వాలి, ఇష్టమేనా అన్నాడు. చలపతి సరే అన్నట్టు తల ఊపి డబ్బు తెచ్చేందుకు వెళ్ళబోతూ ఉండగా గోపయ్య అతన్ని ఆగమని, నేను ఒక స్నేహితుడిని చూడబోతున్నాను, వెంట డబ్బు మూట బరువు చేటు 9 గంటల ప్రాంతాన్న శివాలయం దగ్గరకు వచ్చి అక్కడున్న మారేడు చెట్టు కింద నిలబడి ఉంటాను, డబ్బు అక్కడికి పట్టుకురా అన్నాడు. చలపతి రాత్రి 9 గంటల వేళ డబ్బు తీసుకుని శివాలయానికి వెళ్ళాడు. అక్కడ చెట్టు కింద ఒక మనిషి నిలబడి ఉన్నాడు. చలపతి అతన్ని సమీపిస్తూనే, గోపయ్య గారు, అన్న ప్రకారం 2,500 తెచ్చి నా మాట నిలుపుకున్నాను. మీరు ఇదంతా నా యజమానికి చెప్పనన్న మాట నిలుపుకోవాలి అన్నాడు.
అయితే ఈ మాటలు వింటూనే చీకట్లో నిలబడి ఉన్న విశాఖుడికి మతిపోయినంత పని అయినది. అతడు వచ్చే కోపాన్ని ఆపుకోలేక చలపతి చెంప మీద చల్లుమంటూ కొట్టి, ఒరేయ్, నువ్వింత ద్రోహం తలపెడతావనుకోలేదు. నిన్నిప్పుడే రక్షక భటులకు అప్పగించగలను. కానీ చాలా కాలంగా విశ్వాసంతో సేవ చేశావు, క్షమిస్తున్నాను. ఇక నుంచి మామూలు నౌకరుగా దుకాణం ఓడ్చడం, సరుకులు మోసుకురావడం లాంటి పనులు చెయ్యి అన్నాడు. అప్పటి వరకు దూరంగా నిలబడి ఉన్న గోపయ్య అక్కడికి వచ్చి కింద పడి ఉన్న డబ్బు మూటను విశాఖుడికి ఇస్తూ చలపతితో, ఆ మిగతా 2,500 కూడా మీ యజమానికే ఇవ్వు. నీకు ఇంత తక్కువ శిక్ష పడుతుందనుకోలేదు. మీ యజమాని దాతృత్వానికి చాలా సంతోషిస్తున్నాను అన్నాడు. ఇప్పుడు అసూయ అనే మరో చక్కని చందమామ కథను విందాం. పట్టు వదలని విక్రమార్కుడు చెట్టు వద్దకు తిరిగి వెళ్ళి చెట్టు పైనుంచి శవాన్ని దించి భుజాన వేసుకుని ఎప్పటిలాగే మౌనంగా శ్మశానం కేసి నడవసాగాడు. అప్పుడు శవంలోని బేతాళుడు, రాజా, ఇంత అర్ధరాత్రి వేళ నిన్ను ఎడతెగని ఈ కఠోరమైన శ్రమకు గురి చేసిన వాడు మనస్తత్వం ఎలాంటిదై ఉంటుందన్న అనుమానం కలుగుతున్నది. లోకం అసూయాపరుల పుట్ట. దీనావస్థలో ఉన్న వాళ్ళపై జాలి తప్ప గౌరవము ఎవరికీ ఉండదు. నాగన్న అనే అతి సామాన్యుడికి మొదట సాయపడి తరువాత అసూయతో కుమిలిపోయిన వాళ్ళ కథ చెబుతాను, శ్రమ తెలియకుండా విను అంటూ ఇలా చెప్పసాగాడు. 20 ఏళ్ల వయసు వాడైన నాగన్న కట్టుగుడ్డలతో వీరవరం వచ్చాడు. అతడికి ఆరంభంలో ఆదిశేషయ్య అనే రైతు ఆశ్రయమిచ్చాడు. ఆయన చెప్పిన మీదట మునుసూబు నాగన్నకు 4 ఎకరాల పొలం కౌలుకిచ్చాడు. నాగన్న ఇటు వ్యవసాయం చేస్తూనే తీరిక సమయాల్లో గ్రామంలోని ఇతరులకు పనిపాట్లలో సాయపడేవాడు. 2 ఏళ్ళు గడిచేసరికి అతడు సొంతానికి 2 ఎకరాల పొలం కొన్నాడు. నాగన్న సాధించిన అభివృద్ధికి ఆదిశేషయ్య ఎంతగానో సంతోషించి అతడికి వ్యవసాయంలోని మెలకువలు నేర్పాడు. ఆదిశేషయ్యకు 10 ఎకరాల మాగాణి, 5 ఎకరాల మామిడి తోట ఉన్నాయి. కొద్ది కాలం తరువాత ఆ ఊళ్ళోని మోతుబరి శరభయ్య తన కూతురు లక్ష్మిని నాగన్నకిచ్చి పెళ్లి చేస్తానన్నాడు. శరభయ్యకు 25 ఎకరాల మాగాణి, 10 ఎకరాల పళ్ళ తోటలు ఉన్నవి. ఆయనకు ఒక్కర్తే కూతురు. నాగన్న తెలివితేటలు, పొదుపరితనం ఆయనకెంతో నచ్చాయి. నాగన్న ఆదిశేషయ్యను సలహా అడిగాడు. ఈ పెళ్లి చేసుకుంటే నాగన్న తనకంటే ఆస్తిపరుడైపోతాడని ఆదిశేషయ్య భయపడ్డాడు.
నాగన్న, ఇల్లరికపు అల్లుడిగా బతకడం కంటే మగాడికి నీచమైంది మరేమీ లేదు. బాగా ఆలోచించుకో. నాకు మాత్రం ఈ పెళ్లి మాత్రం ఇష్టం లేదు అన్నాడు ఆయన. నాగన్న ఈ సంగతి శరభయ్యకు చెప్పాడు. శరభయ్య తాపీగా, నాగన్న, నా కూతురు లక్ష్మి నిన్ను చేసుకోవాలనుకుంటున్నది. నువ్వు ఇల్లరికపు అల్లుడిగా ఉండనక్కరలేదు. మొత్తం ఆస్తి నీ పేరు రాస్తాను. నీ దయ మీదే నేను బతుకుతాను. ఈ పెళ్ళికి కాదనకు అన్నాడు. నాగన్న ఒప్పుకున్నాడు. అతడికి లక్ష్మికి వైభవంగా వివాహం జరిగిపోయింది. ఆ రోజు నుంచి ఆదిశేషయ్య నాగన్నతో మాట్లాడడం మానేశాడు. నాగన్న బాధపడి ఒకనాడు ఆదిశేషయ్య ఇంటికి వెళ్ళి, నేనేదైనా తప్పు చేస్తే క్షమించండి. నేను ఇంతటి వాడినయ్యానంటే అందుకు కారణం మీరే. మీ ఆదరణ లేకుంటే ఈ ఊళ్ళో ఒక్క క్షణం కూడా ఉండను అన్నాడు. ఆదిశేషయ్య నాగన్న వినయానికి సంతోషించి, నా ఉపకారం సంగతి ఇంకా గుర్తుంచుకున్నావా? నువ్వింకా వృద్ధిలోకి రావాలి అంటూ దీవించాడు. ఆ సంవత్సరం అదునుకు వానలు పడక పంటలు దెబ్బతినిపోయాయి. నాగన్న ముందే తగు జాగ్రత్తలు తీసుకున్న కారణంగా అతడి పొలాలు మాత్రం బాగా పండినాయి. ఆదిశేషయ్య పొలాలు దెబ్బతినిపోవడంతో ఆయనకు నాగన్న అంటే అసూయ పుట్టుకొచ్చింది. సంగతి తెలిసిన నాగన్న ఒక రోజున ఆదిశేషయ్య ఇంటికి వెళ్ళాడు. నీ ధోరణికి నాకు నచ్చలేదు నాగన్న. వ్యవసాయంలో చాలా త్వరగా ఆరితేరావు. కానీ నువ్వు స్వార్థపరుడివి. వ్యవసాయంలో నాకు తెలిసిన మెలకువలన్నీ నీకు చెప్పాను. నువ్వు మాత్రం నాకేమీ చెప్పడం లేదు అన్నాడు ఆదిశేషయ్య కోపంగా. నాగన్న వినయంగా, నా పొలాలు బాగా పండటంలో నా గొప్ప ఏమీ లేదు. అంతా తమ దీవెనల బలం, అదృష్టం కలిసి వచ్చింది అన్నాడు. అయితే ఈ జవాబుకు ఆదిశేషయ్య చాలా ఆనందపడిపోయి తిరిగి మామూలుగా నాగన్నతో మాట్లాడడం ప్రారంభించాడు. అయితే ఎల్లకాలము నాగన్న వ్యవసాయ పనుల్లోనే మునిగి ఉంటే అతను కొన్నాళ్లకు ఊరినే కొనివేయగలడని ఆయనకు అనుమానం కలిగింది. ఒక రోజున ఆయన నాగన్నతో, నాగన్న, నువ్వు బాగా సంపాదించావు. ఇంకా ఎందుకు రాత్రింబవళ్ళు శ్రమపడటం? నీ దృష్టి కళలపైకి మరల్చడం బాగుంటుంది. స్వతహాగా తెలివైన వాడివి. ప్రయత్నించావంటే నీ పేరు దేశంలో ప్రసిద్ధికెక్కుతుంది అన్నాడు. నాగన్న కవిత్వం అంటే ఇష్టం నాగన్నకు.
అతడు కొన్నాళ్లపాటు కావ్యపఠనం చేసి తను ఒక కావ్యం రాసి గ్రామస్తులకు వినిపించాడు. అంతా విన్న పండితుడు ఒక ఆయన ఆ కావ్యం అంతా తప్పుల తడక అని ఎగతాళి చేశాడు. గ్రామస్తులంతా నవ్వారు. జరిగిన దానికి ఆదిశేషయ్య లోపల సంతోషించాడు. అయితే నాగన్న పట్టుదల వదలలేదు. అతడు అదే రోజున పండితుడి ఇంటికెళ్ళి, అయ్యా, తమరు ఎగతాళి చేశారని నాకు బాధ లేదు. మీరు కోరిన డబ్బిస్తాను. నా కావ్యంలోని తప్పులు ఎత్తి చూపండి. నాకు మంచి భాష నేర్పించండి అని అడిగాడు. పండితుడు నాగన్నను ప్రోత్సహించదలచక, పాండిత్యంతో కవిత్వాన్ని సాధించలేవు, కవిత్వం నీకు పుట్టుకతో రావాలి అన్నాడు. ఆ మాటలకు నాగన్న నిరుత్సాహపడకుండగా పండితుడి వద్ద శిష్యరికం చేసి 6 నెలల్లో తన భాషను మెరుగుపరుచుకున్నాడు. తర్వాత వివిధ కవులు రాసిన గ్రంథాలు చదివి కవిత్వంలోని మెలకువలు తెలుసుకున్నాడు. ఏడా తిరక్కుండగానే నాగన్న మళ్ళీ మరో కావ్యం రాసి పండితుడికి చూపించాడు. ఇప్పుడు నీ భాష మెరుగైనది, ఇందులో తప్పులేం లేవు. అంత మాత్రాన ఇది గొప్ప కావ్యం కాదు అన్నాడు పండితుడు. ఆ మాత్రం మాట చాలు అనుకుని నాగన్న మరునాడు తన కావ్యాన్ని గ్రామస్తులకు వినిపించాడు. అయితే అప్పుడు ఒక విచిత్రం జరిగింది. మారువేషంలో దేశాటన చేస్తున్న దేశపురాజు జనం మధ్య నుండి ఆ కావ్యం విన్నాడు. ఆయనకు అది ఎంతగానో నచ్చింది. రాజు అప్పటికప్పుడు తను ఎవరైంది జనానికి చెప్పి, ఎందరో కవులు సంస్కృత కావ్యాలను తెలుగులోకి అనువదించారు. కానీ ఏ ఆధారం లేకుండగా తెలుగులోనే రాయబడేంత గొప్ప కావ్యం నేను వినడం ఇదే ప్రథమం. నువ్వు రాజధానికి వస్తే తగిన విధంగా సత్కరిస్తాను అన్నాడు నాగన్నతో. ఇది విని చాలామంది ఆశ్చర్యపోయారు. పండితుడు ఆదిశేషయ్య నాగన్నతో మాట్లాడటం మానేశారు. నాగన్న వారి ఇళ్ళకు వెళ్ళి అదంతా వారి చలవే అని చెప్పిన తర్వాత వాళ్ళ అసూయ శాంతించింది. నాగన్న రాజసన్మానానికి వెళుతూ తనతో పాటు ఆదిశేషయ్యను పండితుడిని తీసుకుపోయాడు. అతడు చెప్పిన మీదట నాగన్నతో పాటు వారికి సన్మానం జరిగింది. నాగన్న కారణంగా ఆదిశేషయ్యకు పండితుడికి ఘనంగా సన్మానం జరగడం వల్ల వాళ్ళిద్దరికీ అతనంటే గౌరవ అభిమానాలు ఏర్పడ్డాయి. ఆ తర్వాత వాళ్ళు నాగన్నను చూసి అసూయపడటం మాని అతడికి వస్తున్న పేరు ప్రఖ్యాతలు చూసి సంతోషించసాగారు. ఈ స్థితిలో ఒకరోజు నాగన్న భార్యతో, ఇక మనం ఈ ఊళ్ళో ఎంతకాలం ఉండలేం, మరేదైనా ఊరు వెళ్ళిపోవలసిందే, ఆస్తిపాస్తులు అమ్మివేసే ప్రయత్నం చేస్తున్నాను అన్నాడు.
అయితే నాగన్న భార్యకు ఆశ్చర్యంతో నోట మాట రాలేదు. బేతాళుడి కథ చెప్పి, రాజా, నాగన్న ప్రవర్తన వింతగాను అసందర్భంగాను లేదా? ఇప్పుడు ఊళ్ళో ప్రతి ఒక్కరూ అతన్ని అభిమానిస్తున్నారు కదా. అతడు ఒకవేళ ఊరు వదిలిస్తే తనకంటే తనంటే అసూయపడే వాళ్ళున్న రోజుల్లోనే వదలవలసింది. మరి ఇప్పుడు ఎందుకు వదిలి వెళ్ళిపోతున్నట్టు? ఈ సందేహానికి సమాధానం తెలిసి కూడా చెప్పకపోయావో నీ తల పగులుతుంది అన్నాడు. దానికి విక్రమార్కుడు ఇలా అన్నాడు. నాగన్న లాంటి బుద్ధిబలం, పట్టుదల ఉన్న వ్యక్తులు చాలా అరుదుగా ఉంటారు. ఎవడైనా నీటి వాలును పడి ఈదుకుంటూ సునాయాసంగా ఏరు దాటవచ్చు. కానీ నాగన్న లాంటి వాళ్ళు ఏటుకు ఎదురీదే తత్వం కలవాళ్ళు. అలాంటి వాళ్లకు జీవిత మార్గంలో ఎప్పటికప్పుడు ఏదో ఒక ప్రతిబంధకం అడ్డు నిలవాలి. అలాంటిది లేనప్పుడు వాళ్ళకు జీవితం నిస్సారంగా కనబడుతుంది. ఊళ్ళో ఆదిశేషయ్య అసూయ, పండితుడి హేళన కారణంగానే నాగన్న తీవ్రమైన కృషి చేసి అటు వ్యవసాయంలోనూ దిట్ట అనిపించుకుని ఇటు కవిగా కూడా రాజసత్కారం పొందగలిగాడు. అతడికి ఇంకా గొప్పవాణ్ణి కావాలన్న కోరిక ఉన్నది. తను ఉన్న ఊళ్ళో అతడింతటి వరకు చూసింది అసూయాపరుల్నే, ప్రత్యర్థుల్ని కాదు. అసూయాపరుల్ని స్తోత్రపాఠకులుగా చేసుకోగలిగాడు. తనలో ఇంకా పేరు ప్రతిష్టలు గడించాలనే కోరికకు తగినంత ప్రోద్బలం ఇక ముందు అసూయాపరుల నుంచి కాక తనతో పాటు పోటీకి వచ్చే వాళ్ళ నుంచి రావాలి. అలాంటి వాళ్ళు తను ఉన్న ఊళ్ళో లేరు. అందువల్లనే నాగన్న మరొక చోటుకు పోదలిచాడు అన్నాడు. రాజుకి విధంగా మౌనభంగం కలగగానే బేతాళుడి శవంతో సహా మాయమే తిరిగి మళ్ళీ చెట్టెక్కేశాడు. ఇప్పుడు తెలివైన సన్యాసి అనే మరో చక్కని చందమామ కథను విందాం. ఒక గ్రామంలో రామస్వామి, రంగస్వామి అనే ఇద్దరు వ్యాపారస్తులు ఉండేవాళ్ళు. వృత్తిరీత్యా సహజంగా ఉండే పోటీ క్రమంగా వాళ్ళిద్దరి మధ్య శత్రుత్వానికి దారితీసింది. ఒకసారి ఆ గ్రామం చెరువుగట్టు మీద మర్రి చెట్టు కింద ఒక సన్యాసి వచ్చి దిగాడు. గ్రామస్తులు అతన్ని చూడబోయి తమకున్న బాధలు చెప్పుకుని సహాయం కోరసాగారు. సన్యాసి వాళ్లకు మంత్రించిన విభూది తాయెత్తులు ఇస్తూ ఉండేవాడు. వాటి వల్ల చాలామందికి మేలుకు కలగసాగింది.
ఒకనాటి సాయంత్రం వేళ రామస్వామి సన్యాసిని చూడబోయాడు. నాయన, నీకున్న బాధలేమిటి? శారీరక బాధలా, గ్రహ బాధలా అని అడిగాడు సన్యాసి. స్వామి, అలాంటి బాధలేమీ నాకు లేవు. ఒక దుర్మార్గుడు నాకు మనశ్శాంతి లేకుండా చేస్తున్నాడు. వాడు రంగస్వామి అనేవాడు. దుర్మార్గుల్ని నష్టపడేలా చేయడం అన్యాయం కాదు కదా అన్నాడు రామస్వామి. సన్యాసికి అతని మాటలేమీ అర్థం కాక, ఆ చెప్పదలిచింది ఏమిటో సూటిగా చెప్పు నాయన, నీ రహస్యం నేనెక్కడా బయటపట్టంలే అన్నాడు. ఈ గ్రామంలో రంగస్వామి అనే వ్యాపారకుడు ఉన్నాడు. వాడు పరమ దుష్టుడు. వాడు బాగా నష్టపడేటట్టుగా నాకు తమరు ఒక మంత్రం ఉపదేశించండి అన్నాడు. సన్యాసి ఒక్క క్షణం నివ్వెరపడి, నువ్వు అంతగా కోరరాని కోరిక కోరుతున్నావు, అయినా అవతలవాడు దుష్టుడు అంటున్నావని కనుక పర్వాలేదు. ఆ రంగస్వామి 1000 రూపాయల నష్టం పాలయ్యాడనుకో, అది నీకు సంతోషం కలిగిస్తుందా అన్నాడు. 1000 రూపాయల నష్టమే నేనైతే ఏమైనా తట్టుకోగలనేమో, కానీ వాడికి మాత్రం నడు విరిగినట్టే అన్నాడు రామస్వామి ఉత్సాహంగా. అయితే ఈ రాత్రికి ఒక మంత్రం పఠించి ఒక యంత్రం తయారు చేస్తాను, దానికి 1000 రూపాయలు ఖర్చు అవుతుంది అన్నాడు సన్యాసి. రామస్వామి ఇంటికి పోయి ఆ మొత్తం తెచ్చి సన్యాసికి ఇచ్చాడు. సన్యాసి అతన్ని మర్నాటి సూర్యోదయం వేళ రమ్మన్నాడు. రాత్రి కొంచెం పొద్దుపోయాక రంగస్వామి సన్యాసి దగ్గరకు వచ్చాడు. అతడు తన తోటి వ్యాపారి రామస్వామి ఎలాంటి దుర్మార్గుడో సన్యాసికి చెప్పి అతన్ని నష్టపరిచేందుకు ఏదైనా మంత్రం ఉపదేశించమన్నాడు. ఈ మంత్రాలున్నవే ఉచ్చారణ సరిగా లేకపోతే బెడిసికొట్టే ప్రమాదం ఉన్నది. నేనే స్వయంగా ఒక యంత్రం తయారు చేసి ఇస్తాను. రామస్వామి తప్పక నష్టపోతాడు. ఆ యంత్రానికి గా నువ్వు 1000 రూపాయలు ఇవ్వవలసి ఉంటుంది అన్నాడు సన్యాసి. రంగస్వామి 1000 రూపాయలు సన్యాసికి ఇచ్చాడు. సన్యాసి అతన్ని యంత్రం కోసం మరనాటి సూర్యోదయం వేళ రమ్మన్నాడు. రామస్వామి రంగస్వామి మరనాటి సూర్యోదయం వేళ మర్రి చెట్టు దగ్గర తారసపడి చాలా ఆశ్చర్యపోయారు. అక్కడ సన్యాసి లేడు. చెట్టు బోధకు ఒక కాగితం వేలాడుతున్నది. అందులో ఇలా రాసి ఉన్నది: నేను మరొక ప్రాంతం పోతున్నాను. ఒకరినొకరు నష్టపరుచుకోవాలన్న మీ ఇద్దరి కోరికలు నెరవేరే గనక ఇక నేను ఇచ్చే యంత్రంతో అవసరం ఉండదు అని రాసిపెట్టి ఉన్నదన్నమాట. విన్నారు కదండి. ఇటువంటి మరెన్నో చక్కని చందమామ కథలు వినాలనుకుంటే ఫస్ట్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మేము చేసిన వీడియోస్ నోటిఫికేషన్ కోసం ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thanks for watching.